Hi friends, welcome to our channel Telugu Muchata. జో సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు నాగ చైతన్య. అయితే ఏమాయ చేసావే సినిమాతో మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. ఇక ఆ తర్వాత సూపర్ హిట్ సినిమాలో నటించి మెప్పించారు. ఇక సమంతను ప్రేమించి పెళ్లి చేసుకున్న నాగ చైతన్య కొన్ని విభేదాల కారణంగా వీరిద్దరు విడిపోయారు. ఇక ఆ తర్వాత హీరోయిన్ శోభితతో ఏడడుగులు వేశారు నాగ చైతన్య. అయితే తను పెళ్లి చేసుకున్న మొదటి ఏడాది దీపావళి పండుగను ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. శోభితతో కలిసి ఈ దీపావళి పండుగను ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు నాగ చైతన్య. ఇందుకు సంబంధించిన బ్యూటిఫుల్ ఫోటోలను కూడా సోషల్ మీడియాలో షేర్ చేశారు. ప్రస్తుతం ఈ ఫోటోలు చూసిన అభిమానులు సైతం క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ఇక నాగ చైతన్య సాయి పల్లవితో కలిసి తండేల్ సినిమాలో నటించిన విషయం తెలిసిందే. ఇక ఈ సినిమా సూపర్ హిట్ అయిన విషయం కూడా తెలిసిందే. మన నాగ చైతన్య తన జీవితంలో ఇలాగే సంతోషంగా ఉండాలని, మరెన్నో సక్సెస్ అందుకోవాలని కోరుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.